ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము రెండు వందల తొమ్మిదవ భాగం. వశిష్ఠుడు శ్రీరామచంద్రునికి చెప్తున్నారు, రామా, ఇప్పటి వరకు ఉత్పత్తి ప్రకరణాన్ని గురించి నువ్వు చక్కగా విన్నావు, ఇక స్థితి ప్రకరణాన్ని గురించి చెప్తాను విను. దీన్ని గనక నీవు బాగా అర్థం చేసుకుంటే నీకు నిర్వాణం ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మోక్షం ఖచ్చితంగా కరతలామకం అవుతుంది. అయ్యా, ఇప్పటి వరకు నేను నీకు వివరించినటువంటి దృశ్య ప్రపంచం దీనికి అసలు ఆకారమే లేదు, ఇది కేవలం భ్రాంతి మాత్రమైనది, దీనికి ఉనికే లేదు అని గుర్తించు. మొట్టమొదటి అంశం ఇది. దీనికి అసలు కర్తే లేడు, కర్త ఎవరు లేరు. ఏదైనా ఒక వస్తువు మన ముందు కనబడుతుంది అంటే దానికి ఒక కర్త ఉండాలి. ఎవ కర్త అనేది లేకుండా ఏ ఏ పదార్థము ఉండదన్నమాట. అయితే ఈ ప్రపంచానికి కర్త లేడు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మరి కర్త లేకుండా ఎలా కనిపిస్తుంది మనకి అన్నది మన ప్రశ్న. వశిష్ఠ మహర్షి ఏం చెప్తాడు? ఆ కనిపించడమేనయ్యా స్థితి అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా ఒక అందమైన ఉపమానం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఈ జగత్ ఎలాంటిదంటే ఆకాశంలో గీచిన అందమైన బొమ్మ లాంటిది. ఇప్పుడు నాకు ఆకాశం పైన కనపడుతుంది, నేను ఒక అందమైన బొమ్మని, రాముల వారి బొమ్మని అక్కడ చిత్రించాను అనుకుందాం. ఆకాశంలో గీచిన బొమ్మ లాంటిది ఈ ఇది ఈ స్థితి అంటున్నాడు అనమాట. ఈ జగత్ ఎలాంటిదంటే ఆకాశంలో కనిపించిన గీసినటువంటి బొమ్మ లాంటిది. నేను ఇప్పుడు రాముల వారి బొమ్మ ఆకాశంలో గీచాను, మీకు కనిపిస్తుందా? దాన్ని మీరు చూడగలరా? ఒకవేళ అలా గీచానని చెప్పినా నేనది గీచినట్లు కాదు. మరి ఈయనేం చెప్తున్నాడు? అది ఆకాశంలో గీచిన బొమ్మ అంటున్నాడు ప్రపంచాన్ని. మరి ఎవరో గీచారు, ఎవరు గీచారు? ఆ గీచిన కర్త ఉన్నాడా ఆకాశంలో? ఇప్పుడు నేనైతే రాముల వారు గీచానని చెప్తున్నాను. ఆ ఆకాశంలో గీ ఆ గీచిన ప్రపంచం బొమ్మని కర్త ఎవరు? ఎవరు గీచాడంటే ఎవరూ లేరు. అసలు ఆకాశంలో బొమ్మే లేదు, గీచిన చిత్రకారుడు లేడు, గీయబడ్డ చిత్రము లేదు. పైగా దాన్ని చూసేవాడు ఎవడన్నా అంటే వాడు కూడా అటువంటి వాడు కూడా లేడు. అంతే కదా. ఆడ బొమ్మే లేదు, గీచిన వాడు లేడు, చూసిన వాడు లేడు, ఏది లేదు. అటువంటి ఆ దాన్ని ఎలా భావన చేయాలి? అటువంటి చిత్రాన్ని ఎలా భావన చేయాలి?
వశిష్ఠుడు మన అడుగుతున్నాడు. అక్కడ కర్త లేడు, ద్రష్ట లేడు, దృశ్యము లేదు. అంటే ద్రష్ట దర్శన దృశ్యాలు త్రిపుటి లేదు. ద్రష్ట చూచే నేను, దృష్టి నా చూపు, దృశ్యం కనిపించేటువంటి ప్రపంచం, ఈ మూడు త్రిపుటి లేదు అక్కడ. అక్కడ గీచిన చిత్రకారుడు లేడు, చూచేవాడు లేడు, ఆ కనిపించే చిత్రము లేదన్నమాట. త్రిపుటి లేదు. <laughs> అయితే ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్లో త్రిపుటి లేదు, గీ కర్త లేడు, ద్రష్ట లేడు, దృశ్యం లేదు, దృష్టి లేదు అని చెప్తున్నటువంటి జ్ఞానం ఉందే, అది ఉన్నది. త్రిపుటి లేదు అనే అనుభవం వస్తోంది కదా. ఆడ ఆడ నాకు నేనే తీసుకుని నాకే అక్కడ గీచిన బొమ్మ బొమ్మ లేదు, ఆ చూసిన వాడు లేడు, ఆ బొమ్మ లేదు అని అనుభవం ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది. అనుభవం ఉందన్నమాట. కాబట్టి త్రిపుటి లేదు అని ఏ అనుభవం కలుగుతుందో, ఆ లేదు అనే జ్ఞానం ఉందే, లేదు అనేటువంటి ఆ జ్ఞానం ఉందే, ఆ అనుభవం ఉందన్నమాట. జ్ఞానం ఉన్నది. అప్పుడు అక్కడ ఉన్నది ఏంది? త్రిపుటి లేదు కానీ ఉన్నది ఏంటంటే జ్ఞానం అన్నమాట. లేనిది ఏంటంటే ద్రష్ట దర్శన దృశ్యాలు లేవు, జ్ఞాత జ్ఞేయం జ్ఞానం అవి లేవు. కానీ ఆ లేవు అన్నటువంటి జ్ఞానం ఉందే, అనుభవం ఉందే, అది ఉందన్నమాట. త్రిపుటి లేదు. త్రిపుటి లేదని గ్రహించేటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం ఉంది. అర్థమైందా? ఎందుకు చెప్తున్నానంటే ఇది దీన్నే స్వానుభవం అంటారన్నమాట. అక్కడ త్రిపుటి లేదు అనేటువంటి అనుభవం ఉందే, ఆ అనుభవించేటువంటి జ్ఞానం ఉందే, ఆ జ్ఞానం ఉంది. దీన్ని ఏమంటారంటే స్వానుభవము అంటారు. ఇది ఎట్లాంటిదో చెప్పమంటారా అని ఒక ఉదాహరణ చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఏంటంటే నిద్రపోకుండా స్వప్నాన్ని చూస్తే ఎలా ఉంటుందో అలాంటిది. నిద్ర మామూలు కల ఎప్పుడు వస్తుందయ్యా? నిద్రపోతే వస్తుంది. నిద్రపోకుండా మేలుకునే ఉండి నేను స్వప్నాన్ని చూస్తున్నాను అంటే ఎట్లా ఉంటుందో అలాంటిది అనమాట ఈ స్వానుభవం. నిద్ర అనేది ఆధారము, కళ అనేది దానిపై వచ్చేటువంటి వచ్చేది ఆధేయం అనమాట. నిద్ర లేకుండా కలలో అనుభవించలేం కదా. నిద్ర లేకుండా కళ అనే దానికి అసలు ఎగ్జిస్టెన్సే లేదనమాట. నేను నిద్రపోకుండా స్వప్నాన్ని చూస్తున్నాను అన్నట్లుంటుందన్నమాట ఇది. ఏది? ఆధారం లేకుండా ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండడం. ఆధారం లేకుండా ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండడము ఎలాంటిదంటే నిద్ర లేకపోకుండా స్వప్నాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది అంటూ మళ్ళీ ఆయన తాలూకు ఉపమానాలు చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఎంత అందంగా ఉంటాయో ఈ ఉపమానాలు, వదలాలంటే బుద్ధి కావటం లేదు. రామా, నీటిలో సుడి నీటి కంటే ఎలా వేరు కాదో ఈ జగత్తు కూడా బ్రహ్మం కంటే భిన్నం కాదయ్యా. బ్రహ్మం కంటే భిన్నం కాదు, బ్రహ్మమే జగత్తు, ప్రపంచమంతా కూడాను పరమాత్మే అన్నాడు.
అయినా ఆ సుడిలాగా ఎలా నీళ్లలో ఆ సుడి ఎలాగైతే మనకు వేరుగా కనపడుతుంది, నీళ్ళకి సుడికి వేరుగా కనపడుతుందో అలా జగత్తు కూడా భిన్నంగా కనపడుతుంది పరమాత్మకి. కానీ నిజంగా భిన్నం కాదు, పరం ప్రపంచం పరమాత్మే. ఇప్పుడు గంధర్వ నగరం లాగా ఈ దృశ్య జగత్ అంతా ఆధారం లేనిదైనా కూడాను, ఈ దృశ్య జగత్ అంతా ఆధారం లేనిదైనా కూడాను ఈ దృశ్య జగత్ అంతా కూడాను మనకు కనపడుతూ, కంటికి కనపడుతూ ఉంది. ఎండమావిలో నీళ్లు ఎలాగ అసత్యమో ఈ ప్రపంచం అసత్యమే అయినా ఎండమావిలో నీళ్లులాగా మనకిది భాసిస్తోంది, సత్యంలాగా భాసిస్తోంది. rama, ఈ జ్ఞానం అనేటువంటి ఆ సూర్య ప్రకాశాన్ని అడ్డుకునేటువంటి శరత్కాల మేఘంలాగా ఈ జగత్తు అలా ఈ జగత్తు ఈ జీవుడికి పెట్టేటువంటి ఇబ్బంది ఎవరు పెడుతున్నారంటే కేవలం ఈ జగత్తు మాత్రమే. ఆ జ్ఞానం అనేటువంటి సూర్య ప్రకాశాన్ని వెలగనీయకుండా ఈ జగత్తు అడ్డం వస్తుందయ్యా. దీది అంతం చేసే వరకు, ఎప్పుడైతే జ్ఞానోదయం అంతం అంతం చేసే వరకు అంటే అంతం ఎప్పుడవుతుంది? జ్ఞానోదయం అయితే, అజ్ఞానం తొలగితే కానీ దీనికి అంతం లేదు. ఇది తొలగిది ప్రపంచ భ్రాంతిగా తొలగందే ఆ జ్ఞానం, ఆత్మజ్ఞానం కలిగేటువంటి అవకాశం లేదు. ఆకాశం అటు చూస్తుంటే నీలి రంగు ఉంది rama, అదో ఆకాశంలో కలిపే నీళ్ళు రంగులు, నిజంగా నీలి రంగు ఉందా ఆకాశంలో అంటే లేదనమాట. లేకపోయినా నీలి రంగు ఉన్నట్టుగా కనపడుతోంది. మనో మన మనసులో కల్పించుకున్నటువంటి మనోరాజ్యంలాగా ఇది ఎలా ఉందంటే పూర్తిగా అవాస్తవమైంది. మనసులో కల్పించుకున్నటువంటి ఆ సృష్టిలాగా ఇది పూర్తిగా అవాస్ అవాస్తవమైంది. ఇంకా అంటున్నాడు వశిష్ఠ మహర్షి, ఒక బొమ్మ కమలం, అందమైన కమలం బొమ్మ వేసున్నారయ్యా, ఆ బొమ్మ ఎలా ఉంటుంది? దానికి సారము ఉండదు, వాసన ఉండదు, ఎంత అందంగా ఉన్నా సరే. అలాంటిది ఈ ప్రపంచం. ఇది ఇంద్రధనుసులాగా ఇది ఒక రంగురంగుల చిత్రం. ఇది శూన్యంలో ఇది నానా వర్ణాలతో అలాగా ప్రపంచం వ్యక్తమవుతూ ఉన్నది. ఎప్పుడైతే ప్ర పరమాత్మని గురించినటువంటి విచారణ గట్టి పడుతుందో అప్పుడు ప్రపంచం నీకు దూరం అవుతుంది, అది నిస్సారం అవుతుంది. వాడికి ఎవరికో కంటి జబ్బు ఉందనుకో, వాడికి ఏమనిపిస్తుంది? లేని వస్తువు ఉన్నట్టుగా కనపడుతుంది. అలాగే ఈ జగత్తు లేనిదైనా అజ్ఞానికి ప్రత్యక్షం అవుతూ కనపడుతుంది అయ్యా. ఇంకొక మంచి ఉదాహరణ చెప్తున్నాడు. చిన్నపిల్లలు సబ్బు నీటిని బుడగలుగా ఊదుతుంటారు. ఆ సబ్బు నీటి బుడగ పెద్ద బుడగ అవుతుంది. ఆ బుడగ చూడండి రంగురంగులుగా ఎంత అందంగా ఉంటుంది. లోపల శూన్యం ఏమీ ఉండదు, పైకి మాత్రం మెరుస్తూ రకరకాల రంగులతో అందంగా ఉంటుంది ఆ నీటి బుడగ అనమాట. అలాగా లోపల శూన్యమై పైకి ప్రకాశవంతంగా కనిపిస్తుందయ్యా ఈ జగత్తు.
నిరంతరం ఇది పెరగడము తరగడము, పెరగడము తరగడము, హాని వృద్ధులతో కూడినది. దీన్ని కొందరు మహాత్ములు జడము అన్నారయ్యా, మరికొందరు అవిద్య అన్నారు, మరికొందరైతే ఇది శూన్యం అనేశారు. ఇంకా కొందరు ఏమన్నారంటే దీన్ని పరమాణువులతో తయారైన పరమాణుకృతం అని కూడా అనేక రకాలైన పేర్లు పెట్టారయ్యా రామా దీనికి అంటూ ముగిస్తున్నారు vasishta మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.